కాబట్టి మిత్రులారా, ఈరోజు ఈ చేతకాని టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ పది సంవత్సరాల చేతకాంతనాన్ని చూపించారు. అది మా మీద రుద్దాలని చూస్తున్నారు. మా ముఖ్యమంత్రి పటిష్టమైన క్రమశిక్షణతో ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. మాది జాతీయ పార్టీ, జాతీయ భావాలు గల పార్టీ. ఏ రోజు ప్రాంతీయ తత్వాన్ని, కుల మతాల విభేదాల్ని మేము మాట్లాడలేదు. మా పార్టీలో నాయకులు కూడా అలానే ఉన్నారు. మా పార్టీలో ఉన్నప్పుడు కేసీ కౌశిక్ రెడ్డి బాగానే ఉన్నాడు. ఇప్పుడు వచ్చింది ఈ దుర్మార్గమైన మాటలు, దుర్మార్గమైన ఆలోచనలు. మీరు మాట్లాడే మాటలు ప్రజలు చూస్తున్నారు, ప్రజలు బుద్ధి చెప్పారు. కేటీఆర్ అది సిగ్గుండి మాట్లాడుతున్నావా? హరీష్ రావు మీరే మాట్లాడుతున్నారు. గతంలో ఎన్ని మాట్లాడలేని భాష మీరు ఉపయోగించారు. అనేక మంది మృతికి మీరు కారణమయ్యారు. పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారు. పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూలీ చేశారు, వ్యవస్థల్ని కూలీ చేశారు. అన్ని దుర్మార్గ పనులు చేసి విఫలమై ఈరోజు ప్రజల బుద్ధి చెప్తే సిగ్గు లేకుండా పది రోజులు పది నెలలు అధికారం లేకపోయడం కల్లా రోడ్ల మీదకి వచ్చి ప్రజలు రెచ్చగొట్టి మళ్ళీ ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టే విధంగా చూస్తున్నారు. బిడ్డ, ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. నీకంటే గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన వ్యక్తి, నీళ్ళకెక్కడి నుంచో రాలా, సామాన్య కుటుంబం నుంచి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన వ్యక్తి. మా ముఖ్యమంత్రి మొదటి నుంచి చెప్తున్నాడు, మా ప్రజాస్వామ్య వ్యవస్థలో నేను పనిచేస్తా, ప్రజాపాలన కొనసాగిస్తా, ఇందిరమ్మ రాజ్యాన్ని, SONIA రాజ్యాన్ని తెలంగాణ ప్రజలకు చూపిస్తాను. అదే పాలనలో ఉన్నాడు, అదే పనిలో ఉన్నాం. కానీ మీ లెక్క ఈ లుచ్చా మాటలు మాట్లాడ రాదు. మీరు మాట్లాడితే మా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? అమెరికాలో చదువుకోవచ్చావు, నువ్వు క్రికెటర్గా పనిచేసావు. కాబట్టి మిత్రులారా, ఈరోజు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఇద్దరు ఎమ్మెల్యేల గొడవ ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది. శాంతి భద్రతకు భంగం కలిగే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఈ ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో శాంతి భద్రత సమస్య తలెత్తి ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదు. వారి మీద చర్యలుంటాయి, వారి మీద పోలీస్ కేసులుంటాయి. కాబట్టి ఇప్పటికైనా మీ భాష మార్చుకోండి. మీకు ప్రజల బుద్ధి చెప్పారు. ఇంకా నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష పాత్ర పోషించండి, సమర్థవంతంగా పోషించండి. మీకు ప్రతిపక్ష పాత్ర పోషించేయటం చేతగాక అసెంబ్లీలో బయట మీ ఎమ్మెల్యేలు రెచ్చగొట్టి ఈ పిచ్చి మాటలేంది.